ఈ car two thousand ten model Swift Dzire car, petrol version ఉంది. ఇది అమ్మకానికి అయితే ఉంది. ఇలాంటి cars అయితే చాలా బాగుంటాయండి. టూ థౌజండ్ టెన్ మోడలే కానీ మంచి పెద్ద car, top end model car అప్పట్లో. ఇది వచ్చేసి జెడ్ఎక్స్ఐ మోడల్, పవర్ విండోస్ అయితే ఉంటాయి దీనికి. కొంచెం టాప్ ఎండ్ మోడల్ కార్ అప్పుడు, కానీ చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది. సిక్స్టీ నైన్ థౌజండ్ కిలోమీటర్స్ తిరిగింది ఇది. ఇంకా సెవెంటీ థౌజండ్ అనుకోండి. ఫ్రీ టెస్ట్ డ్రైవ్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. మన వీడియోని అయితే తప్పకుండా మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే కూడా మీరు ఈ వీడియో వేరే వాళ్ళకు కూడా రీచ్ అయితే కొనుక్కోవడానికి అయితే వీలవుతుంది. మీకు కూడా రెఫరెన్స్గా ఉంటుంది కాబట్టి వీడియోని లైక్ చేసి పెట్టుకుంటే పూర్తిగా డీటెయిల్స్ ఉంటాయి. ఇలాంటి cars కూడా కొనుక్కోవడానికి అయితే మీరు చూసుకోవచ్చు ఈ కార్ చూసి. కాబట్టి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు కూడా ఇలాంటి cars చాలా బోల్డన్ని ఉన్నాయి కాబట్టి మీకు కావాలన్నప్పుడు పెడుతూ ఉంటాము. మీరు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్స్లోకి వెళ్ళినాక W W dot resale cars dot co dot in అని ఉంటుంది. దాంట్లో మొత్తం క్లిక్ ఇస్తే, ఆ వెబ్సైట్ పైన క్లిక్ ఇస్తే మీకు పూర్తిగా ఆ వెబ్సైట్లో డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఇలాంటి cars అన్నీ ఉంటాయి, మీరు చూసి కొనుక్కోవచ్చు. అంటే మన వెబ్సైట్ వచ్చేసి W W dot resale cars dot co dot in comment బాక్స్లో ఉంది, క్లిక్ ఇవ్వండి.